కూడా శాసించే పరిస్థితికి వెళ్ళారు సినిమా టికెట్ల పేరుతో మహానటుడు చిరంజీవిని మహాదర్శకుడు రాజమౌళిని అవమానించే స్టేజ్కి వెళ్ళారు నేను బాధపడ్డా చాలా వరకు నొచ్చుకున్నా జీవితంలో ఇలాంటి జరగకూడదు అనుకున్నా అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకే విషయం అడుగుతున్నా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు జగన్ మేము అడుగుతున్నాం ఏమి నీకు నీ వై నాట్ సెవెంటీ ఫైవ్ కాదు వై నాట్ జాబ్ క్యాలెండర్ సమాధానం చెప్పు వై నాట్ వై నాట్ ఉచిత ఇప్పుడే మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తుంది వైనాట్ నూట డెబ్బై ఐదు కాదు తమ్ముళ్ళు వైనాట్ పులివెందలా అవునా కాదా పులివెందల్లో కూడా ఓడించాలా లేదా ఓడించాలంటే తాడేపల్లి శబ్దం పులివెందల నేను ఒకటే చెప్తున్నా ఇవన్నీ జగన్ జగన్మోహన్ రెడ్డి ఊకిల్డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా న్యాయమౌనా కాదా యువత తమ్ముళ్ళు ఇంకో పక్క జగన్ ఒక బ్లఫ్ మాస్టర్ అవునా కాదా బ్లబ్ మాస్టర్ అవునా కాదా మామూలుగా బ్లబ్ మాస్టర్ అంటే అబద్ధాలు పదే పదే చెప్పడం రెండో చేయన పనుల్ని చేసినట్టు చెప్పుకోవడం ఇది చేసే వ్యక్తుల్ని బ్లఫ్ మాస్టర్ అంటారు ఒకప్పుడు నేను చూశాను ఊర్లో కణికట్టు కట్టేవాళ్ళు కణికట్టు అంటే ఉన్నది లేని పదే పదే చెప్పి మనం లమ్మించాలని ప్రయత్నం చేసేవారు అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్న ఇరవై ఐదు మంది ఎంపీలు